రకాల సాధనలు: ధ్యాన సాధన, స్వాధ్యాయ సాధన, సజ్జన సాంగత్య సాధన. ఈ మూడు రకాల సాధనలే ముక్తి మార్గాలు. ఈ మూడు సాధనలు చేపట్టినప్పుడు మనం ఎలా మాట్లాడాలి, ఎలా తినాలి, ఎంతవరకు నిద్రపోవాలి, ఎంతవరకు నిద్రపోకూడదు, ఎలా ఆలోచించకూడదు, ఎలా ఆలోచించాలి, ఎలా బట్టలు వేసుకోవాలి, ఎలాంటి బట్టలు వేసుకోకూడదు, కుటుంబంలో ఎలా జీవించాలి, కుటుంబంలో ఎలా జీవించకూడదు, ఇలాంటి అనేక విషయాల్లో సహజంగానే పట్టు వస్తుంది. సహజంగానే అన్ని విషయాలు తెలుస్తాయి. అప్పుడు అన్ని విషయాల పట్ల సత్యం, ధర్మం ఏం చేస్తామో ఆ ప్రకారంగానే నడుచుకుంటాము. సహజంగానే ముక్తి స్థితి వచ్చేస్తుంది. ముక్తి సాధనలు చేపట్టాలి. ఏ సాధనలు? 1 ధ్యాన సాధన, 2 స్వాధ్యాయ సాధన, 3 సజ్జన సాంగత్య సాధన. సాధన మార్గమే ముక్తి మార్గం. సాధన చేస్తేనే ముక్తి వస్తుంది. సాధనే ముక్తి మార్గం. ఈ మూడు రకాల సాధనల వల్లనే మన శరీర రుగ్మతలు మొత్తంగా లేకుండా పోతాయి. తలనొప్పి దగ్గర నుండి క్యాన్సర్ వరకు ఏ రోగాలు రావు. అన్ని రోగాల నుంచి విముక్తి పొందుతాం మనం. ఎప్పటికీ ఇక రోగాలు రావు. రోగాలకు కారణం అపరిశుభ్రమైన నాడీ మండల వ్యవస్థే. నాడీ మండల వ్యవస్థ అంటే అది మనకు గత జన్మల నుంచి వచ్చింది. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే. ఆ సకల పాపాలు మరి ప్రక్షాళనం అయిపోతాయి ధ్యానంలో. అప్పుడు శరీర రుగ్మతలు ఏవీ ఉండవు. మానసిక రుగ్మతలు అస్సలు ఉండవు. మనమైనా మానం అయినా అవమానం అయినా సమానంగా తీసుకుంటాం. అదే మానసిక రుగ్మత నుండి బయటపడడం. ఇక బుద్ధి సంగతి అంటామా, మన జన్మలన్నీ మన గత జన్మలన్నీ తెలుసుకుంటాం కనుక బుద్ధి చక్కగా పనిచేస్తుంది. ఒక జన్మ గురించి ఆలోచించడమే బుద్ధి లేనితనం. అనేక జన్మ పరంపరల పరిధిలో ఆలోచించడమే, ఆ విధంగా సత్యాన్ని తెలుసుకోవడమే జ్ఞానం అంటాం, బుద్ధి కలిగి ఉండడం అంటాం. ఇది ఇంతసేపు మనకు ధ్యానం గురించి చెప్తున్నారు. ఇక్కడ మనం మూడు రకాల సాధనలు చేయాలి రోజు. ధ్యాన సాధన, స్వాధ్యాయ సాధన, సజ్జన సాంగత్యన సాధన చేయాలి. ఇవన్నీ చేయడం వలన మనకు ఎలాంటి శరీర రుగ్మతలన్నీ పోతాయి, ఉండవు.
అని చెప్తున్నారు. నెక్స్ట్ స్వాధ్యాయ సాధన చేయిస్తూ ఉంటారు, సజ్జన సాంగత్య సాధన చేయిస్తూ ఉంటారు. కనుక తాము మహాపరినిర్వాణంలో ఉంటారు, తామొక బుద్ధ స్థితిలో ఉంటారు, తామొక మహాపరిముక్త స్థితిలో ఉంటారు. ఎవరైతే ఈ మహాపరిముక్త స్థితిలో ఉంటారో వారు మళ్ళీ జన్మించరు, మళ్ళీ పుట్టవలసిన అవసరం ఉండదు. బోధిసత్వుడుగా చనిపోయినా మళ్ళీ మళ్ళీ పుట్టవలసి ఉంటుంది. బుద్ధుడిగా జన్మించేందుకు, ఆ స్థితికి ఎదిగేందుకు. నిన్న మనం అమ్మ చెప్పినట్లు 3 స్టేజెస్ ఉన్నాయి కదా మాస్టర్, ముక్తి, పరిముక్తి, మహాపరిముక్తి. ముక్తి అంటే ఏంటి? మనం చేయడం. పరిముక్తి అంటే మన చుట్టూ ఉన్న వాళ్ళతో చేయించడం. మహాపరిముక్తి అంటే ప్రపంచమంతా ధ్యాన సాధనలో ఉండేటట్లు మనం చేయడము. ఒకవేళ బోధిసత్వుడుగా చనిపోతే ఏమైతది? మళ్ళీ అయినా కూడా మళ్ళీ మళ్ళీ పుట్టాల్సి వస్తది. తర్వాత బుద్ధుడిగా జన్మించేందుకు, ఆ స్థితికి ఎదిగేందుకు అని చెప్తున్నారు. నెక్స్ట్ బుద్ధ స్థితిలోనే తుది శ్వాస. ఎవరైతే బుద్ధ స్థితి పొంది ఆ స్థితిలో జీవిస్తూ తుది శ్వాసను వదిలిపెడతారో వాళ్లకు ఆ జన్మే ఆఖరి జన్మ. ఇంకా మనం బుద్ధ స్థితికి వచ్చామంటే ఇంకొక జన్మ అంటూ తీసుకోవాల్సిన ఉండదు, మళ్ళీ వారు పుట్టవలసిన అవసరం లేదు. బుద్ధ స్థితి అంటే అదే జీసస్ స్థితి, అదే శ్రీకృష్ణ స్థితి, అదే మహావీరుడి యొక్క స్థితి, అదే ఒక జొరాస్టర్ స్థితి. కాబట్టి ఆ స్థితిని మనం పొందినప్పుడు ఇక మళ్ళీ పుట్టనవసరం లేదు. జన్మరాహిత్య స్థితి అన్నమాట. అరిహంత్ స్థితి అంటే దుఃఖరాహిత్య స్థితి, బుద్ధి స్థితి అంటే జన్మరాహిత్య స్థితి. ఇక్కడ 2 పాయింట్స్. అరిహంత్ స్థితి అంటే దుఃఖరాహిత్య స్థితి, బుద్ధ స్థితి అంటే జన్మరాహిత్య స్థితి. మొట్టమొదట్లో మనం దుఃఖరాహిత్య స్థితి పొంది ఆ తర్వాత క్రమక్రమంగా మరి ప్రపంచాన్నంతా ఆ దుఃఖరాహిత్య స్థితి వచ్చేందుకు మనం కృషి చేస్తున్నప్పుడు మనకు జన్మరాహిత్య స్థితి వస్తుంది. అంటే ఫస్ట్ మనం దుఃఖరాహిత్య స్థితి పొంది ఆ తర్వాత క్రమక్రమంగా మరి ప్రపంచాన్నంతా ఆ దుఃఖరాహిత్య స్థితికి తీసుకొస్తే మనం కూడా జన్మరాహిత్య స్థితి వస్తుంది మనకి. నెక్స్ట్, ఇప్పటికే ఎన్నో జన్మలు ఎత్తాం, ఇప్పటికే ఎన్నో సార్లు పుట్టాం, చచ్చాం, ఎన్నో జన్మలు ఎత్తాం. భగవద్గీతలో కృష్ణుడు అంటాడు, బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరంతప. అర్జున, నువ్వు నేను ఎన్నో జన్మలెత్తాం, నాకు నా జన్మలు నీ జన్మలు అన్నీ తెలుసు, నీకు ఏమీ తెలియదు. కనుక జన్మ పరంపరా జ్ఞానమే ముక్తి. నేను దేహం కాదు ఆత్మ అని తెలుసుకోవడమే ముక్తి. దుఃఖరాహిత్యం కలిగి ఉండడమే ముక్తి. నా వాస్తవానికి నేను సృష్టికర్తను. నా వాస్తవానికి నేను సృష్టికర్తను. పరుల వాస్తవానికి పరులే సృష్టికర్తలు అనే కర్మ సిద్ధాంతం గురించి అనుభవపూర్వకంగా సంపూర్ణంగా తెలుసుకొని ఉండడమే ముక్త స్థితి. ఈ ముక్త స్థితి ప్రార్థన ద్వారా రాదు, భజనల ద్వారా రాదు, తీర్థయాత్రల ద్వారా రాదు, గురువు పాదాలు పిసకడం ద్వారా రాదు, మంత్రోచ్చారణ ద్వారా రాదు. ముక్త స్థితి అన్నది ఆత్మానుభవం ద్వారా పొందాలి. స్థూల శరీరంలోంచి బయటకు వచ్చి సూక్ష్మ శరీరంలో విహరించాలి. సూక్ష్మ శరీరంలోంచి బయటకు వచ్చి కారణ శరీరంలో విహరించాలి. కారణ లోకాలలో కారణ శరీరంలోంచి బయటకు వచ్చి మహాకారణ లోకాలలో మహాకారణ శరీరంతో విహరించాలి. అప్పుడు సృష్టి యొక్క పూర్ణ రూపం మనకు అవగతమవుతుంది అనుభవపూర్వకంగా. అది ముక్త స్థితి అంటే. నేను కేవలం స్థూల శరీరం అని అనుకున్నప్పుడు అది బంధ స్థితి, ముక్త స్థితి కాదు. ఇక్కడ ఈ పాయింట్ మళ్ళీ నేను చదువుతాను మాస్టర్. నా వాస్తవానికి నేను సృష్టికర్తను, పరుల వాస్తవానికి పరులే సృష్టికర్తలు అనే కర్మ సిద్ధాంతం గురించి అనుభవపూర్వకంగా సంపూర్ణంగా తెలుసుకొని ఉండడమే ముక్త స్థితి. ఈ ముక్త స్థితి ప్రార్థన ద్వారా రాదు, భజనల ద్వారా రాదు, తీర్థయాత్రల ద్వారా రాదు, గురువు పాదాలు పిసకడం ద్వారా రాదు, మంత్రోచ్చారణ ద్వారా రాదు. ముక్త స్థితి అన్నది ఎలా వస్తుంది మరి? ఆత్మానుభవం ద్వారా పొందాలి. స్థూల శరీరంలో నుంచి వచ్చి సూక్ష్మ శరీరంలో విహరించాలి. సూక్ష్మ శరీరంలోంచి బయటకు వచ్చి కారణ శరీరంలో విహరించాలి. కారణ లోకాలలో కారణ శరీరంలోంచి బయటకు వచ్చి మహాకారణ లోకాలలో మహాకారణ శరీరంతో విహరించాలి. అప్పుడు సృష్టి యొక్క పూర్ణ రూపం మనకు అవగతమవుతుంది, అనుభవపూర్వకంగా అవగతమవుతుంది. అది ముక్త స్థితి అంటే. నేను కేవలం స్థూల శరీరం అని అనుకున్నప్పుడు అది బంధ స్థితి, ముక్త స్థితి కాదు అంటున్నారు.
ఒకరు ఇంకొకరిని కాపాడరు. ఒకరు ఇంకొకరిని కాపాడరు. నన్ను ఎవరు పుట్టించారు, ఎవరో కాపాడుతారు, ఎవరో మార్గం చూపిస్తారు అని అనుకున్నప్పుడు అది బంధ స్థితి, ముక్త స్థితి కాదు. నా యొక్క స్థితికి తల్లిదండ్రులు కారణం, దేవుడు కారణం, మరి సంఘం కారణం అని అనుకున్నప్పుడు అది బంధ స్థితే, ముక్త స్థితి కాదు. ఎవరో వచ్చి నన్ను హెల్ప్ చేస్తారు, నన్ను కాపాడుతారు అని ఎప్పుడు అనుకోవద్దు. మనకి మనమే ఏదైనా సరే నా స్థితికి నేనే కారకుడిని అని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు ముక్త స్థితి పొందినవారు. పరుల మీద జాలి పడేవాడు బంధ స్థితిలో ఉన్నవాడు, ముక్త స్థితిలో లేనివాడు. పరుల మీద జాలి పడకూడదు. వారికి ఏం కావాలో అది ఇవ్వడంలో నిమగ్నం కావాలి. వారికి ధ్యానం కావాలి, వారి చేత ధ్యాన సాధన చేయించాలి. జాలి పడితే ఏం లాభం? ముక్త స్థితిలో ఉన్నవారు జాలి పడకూడదు, తమ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఉండాలి. జాలి పడితే సమయం వృధా. జాలి పడడం అనేది ఆ యొక్క సమయాన్ని వృధా చేసుకున్నట్టు. ఒక్క క్షణమైనా జీవితాన్ని వృధా చేసేవాడు బంధ స్థితిలో ఉన్నట్టు, ముక్త స్థితిలో ఉన్నట్టు కాదు. మాస్టర్స్, ఒక్క క్షణమైనా జీవితాన్ని వృధా చేసేవాడు బంధ స్థితిలోనే ఉన్నట్టు, ముక్త స్థితిలో ఉన్నట్టు కాదు. ఎవరైతే ముక్త స్థితిలో ఉంటారో వాళ్ళు జాలి పడడం ద్వారా సమయాన్ని ఎప్పుడూ వృధా చేయరు, ఎప్పుడూ కష్టపడుతూ ఉంటారు. లేకపోతే విశ్రాంతి తీసుకుంటారు, లేకపోతే హాయిగా ఆనందంగా జీవిస్తూ ఉంటారు. అంతేకాని దుఃఖిస్తూ ఉండరు, జాలి పడుతూ ఉండరు. జాలి లేకపోవడం అన్నదే కార్లోస్ కాస్తనెడా రూత్లెస్నెస్ అన్నాడు, నో పిటీ స్టేట్ అన్నమాట. అవతల వారి మీద జాలిపడే బదులు ఆ సమయంలో కళ్ళు మూసుకోవోయి, శ్వాస మీద ధ్యాస పెట్టవోయి, నీ చిత్తాన్ని నివృత్తి చేసుకోవోయి. ఊరికే ఎందుకు ఆలోచిస్తున్నావు? ఈ పుస్తకం తీసుకో, ఇది చదువు, అక్కడికి వెళ్ళి పిరమిడ్లో కూర్చో, బాగా నీకు పిరమిడ్ శక్తి వస్తుంది అని వాళ్ళ చేత సరైన సాధన చేయించాలే గాని, అయ్యో నీకు ఇలా అయిందా, అలా అయిందా, అలా కాకూడదే అని ఇలాంటి మాటలు మాట్లాడేవాడు ముక్త స్థితిలో బొత్తిగా లేనివాడు. మనం మాస్టర్స్ ఇది అందరికీ అర్థమయ్యే ఉంటది. ఎప్పుడైనా ఎవరికైనా ఏదైనా బాధ వచ్చిందంటే అయ్యో అని జాలి పడడం కాదు, మనము మీరు ధ్యానం చేయండి, మీరు ఈ బుక్ చదవండి, శ్వాస మీద ధ్యాస పెట్టండి అని చెప్పాలి. అప్పుడే మనం ముక్త స్థితిలో ఉన్నట్టు. లేదు అయ్యో ఇట్లా అయిందా అట్లా అయిందా అని మనం అన్నామంటే మనం ముక్త స్థితిలో లేనట్లు అర్థం. జాలి అనేదే రాకూడదు మాస్టర్.
Thank you master. Next, నోటిలోని మాటే నుదుటి మీద వ్రాత. నోట్లోంచి ఒక్క వాక్యమైన అపరిపక్వంగా వచ్చినప్పుడు వాడికి ముక్త స్థితి లేదన్నమాట. అందుకే జీసస్ క్రైస్ట్ అన్నాడు, what goes into the mouth that does not defeat the person, what comes out of the mouth that defeats the what goes into the mouth that does not defeat the person, what comes out of the mouth. లోట పోతుందో వంకాయ పోతుందో అది కాదు నాయన, నోట్లోంచి ఏది బయటికి వస్తుందో దాని గురించి జాగ్రత్తగా ఉండు. ఓకే, అది నిన్ను బంధ పరిస్థితిలో ఉండవచ్చు లేదా ముక్త పరిస్థితిలో ఉంచవచ్చు అన్నాడు. కనుక మన నోట్లోంచి ఎప్పుడూ కూడాను పనికిరాని మాటలు, అశాస్త్రీయమైన మాటలు, అసంగతమైన మాటలు, అసందర్భమైన మాటలు, నెగిటివ్ మాటలు, పనికిరాని జాలి మాటలు, ఇవన్నీ ఎట్టి పరిస్థితుల్లోనూ రాకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ రాకూడదు. చక్కగా ఎప్పుడు అందరికీ పనికి వచ్చే మాటలే, శాస్త్రీయమైన మాటలే, సైంటిఫిక్ మాటలే, పాజిటివ్ మాటలే ఎప్పుడూ మాట్లాడాలి, ఎప్పుడూ రావాలి. అప్పుడే మనం ముక్త స్థితిలో ఉన్నట్లు, మనం ముక్త స్థితిలో ఉన్నట్లు వాళ్ళని కూడా ముక్త స్థితికి రావచ్చు అనమాట అలా మాట్లాడడం వల్ల. అలాగే ఇంకెవరైనా పనికిరాని మాటలు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళను ఎదిరించాలి. సంఘంలో ఉండే కుళ్ళును ఎదిరించని వాడు ముక్త స్థితిలో లేనివాడు. వాడు ఎలాగుంటే నాకేమిటి అని అనుకుంటే ముక్త స్థితిలో ఉన్నవాడి లక్షణం కాదు. తమకు తాము ముక్తిని పొందవచ్చు, కానీ పరిముక్తి లేదు వాడికి, పరిముక్తి లేదు వాడికి, మహాపరిముక్తి అంతకన్నా లేదు. మరి పరిముక్తి మహాపరిముక్తి పొందే వరకు జన్మలు తీసుకుంటూనే ఉంటారు. అంటే మనకి ఎవరైనా వచ్చి ఏదైనా పనికిరాని సుత్తి మాటలు చెప్పినప్పుడు మనం వాళ్ళని ఏమంటారు, నచ్చ చెప్పినట్టు మాట్లాడకుండా ఇలా మాట్లాడకూడదు, ఇలాంటి నెగటివ్ వర్డ్స్ మాట్లాడొద్దు అని మనం కూడా ఎదిరించాలి. అప్పుడే మనకు పరిముక్తి వచ్చినట్టు. ఎందుకంటే పరిముక్తి అంటే ఏంటి? మన చుట్టూ ఉన్న వాళ్ళను మార్చగలిగినప్పుడే కదా మనం పరిముక్త స్థితిలోకి, మహాపరిముక్త స్థితిలోకి, ప్రపంచాన్ని మార్చినప్పుడే కదా మనం మహాపరిముక్త స్థితిలోకి వచ్చేది. అందుకే వాళ్ళ మాటలని మనం యాక్సెప్ట్ చేయొద్దు, ఎదిరించి వాళ్ళకు కరెక్ట్ చేయాలి. నెక్స్ట్, సంఘంలోని కుళ్ళును ఎదురించాలి. ఎప్పుడూ కుళ్ళును ఎదిరించాలి. ఎవరైనా పనికి రాకుండా మాట్లాడితే ఎందుకు అలా మాట్లాడుతున్నావు, నోరు మూసుకొని కూర్చో, మౌనంగా ఉండు, ధ్యానంలో ఉండు అని చెప్పాలి. పనికిరాని పనులు చేస్తుంటే, మాంసం తింటుంటే మాంసం తినవద్దు, శాకాహారం తిను అని చెప్పాలి. చెప్పడం మన వంతు, వాడు చేస్తాడో చేయడో అది వాడి యొక్క కర్మ.
కానీ మనం చెప్పకపోతే అది మన కర్మ అవుతుంది. కనుక ఎప్పుడూ కూడాను సత్యపు మాటలు మాట్లాడేవాడే ముక్త స్థితిలో ఉండేవాడు. ఎప్పుడూ కూడాను సశాస్త్రీయంగా మాట్లాడాలి. ఉన్నది ఒక్కటే శాస్త్రం యొక్క పాయింట్. ఎవరి వాస్తవాన్ని వాళ్ళే సృష్టించుకుంటూ ఉన్నారు అని ఎవరైనా ఏదైనా సమయం కోరితే మనం ఎలాంటి సమయం ఇవ్వాలి? వారిని నెత్తిన పెట్టుకోకూడదు, వాడి యొక్క హోంవర్క్ చేయకూడదు, వాడి హోంవర్క్ వారు చేసుకునేలా సరే. ఉన్నది ఒక్కటే శాస్త్రం, ఉన్నది ఒక్కటే శాస్త్రం యొక్క పాయింట్. ఎవరి వాస్తవాన్ని వాళ్ళే సృష్టించుకుంటూ ఉన్నారు అని. ఎవరైనా ఏదైనా సహాయం కోరితే మనం ఎలాంటి సహాయం ఇవ్వాలి? వారిని నెత్తిన పెట్టుకోకూడదు, వాడి యొక్క హోంవర్క్ చేయకూడదు, వారి యొక్క హోంవర్క్ వారు చేసుకునేలా సరైన సూచన ఇవ్వాలి. అంతేకాని వారిని నెత్తి మీద పెట్టుకోకూడదు. అది పనికిరాని మంచితనం, అది సాత్విక గుణదోషం. అంటే సాత్విక గుణం ఉండడం కూడా ఒక దోషం అనమాట. అంటే నీకు ఈ పని కావాలి కదా, సరే నేనే చేసి పెడతలే అని అనకూడదు. వారు చేసేలాగా మనం హెల్ప్ చేయాలి, సహాయం మాత్రమే చేయాలి. వాళ్ళ పనిని మనం నెత్తినేసుకొని మనం చేస్తే ఇంకా వాళ్ళు ఎప్పుడు నేర్చుకుంటారు మరి? అంతే కదా మాస్టర్?
ఎస్.
ఓకే. నెక్స్ట్, బద్ధకం ఉండకూడదు. తమో గుణం అంటే బద్ధకం. బద్ధకం ఉన్నవాడు బంధ స్థితిలో ఉన్నవాడు. ఎప్పుడూ మనకు బద్ధకం ఉండకూడదు. చకచకా లేవాలి, చకచకా మాట్లాడాలి, చకచకా పనులు చేసుకోవాలి. ఇదే తమోగుణ దోషం నుండి ముక్తి పొందడం అంటే. అలాగే రజోగుణ దోషం అంటే అహంకారం. ఇక్కడ గుణాల గురించి చెప్తున్నారు మాస్టర్. నేనే గొప్పవాడిని, నా మాటే అందరూ వినాలి, ఇది రజోగుణం అన్నమాట. నేను చెప్పినట్టే అందరూ వినాలి. ఇలా ఉన్నవాడు హతుడై ఉన్నవాడు, బంధంతో ఉన్నవాడు, ముక్తుడు కాదు కదా. ఎవరి ఇష్టాయిష్టాలు వాళ్ళవి. ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లలను శాసిస్తూ ఉంటారు, తమ ఇష్టాలను వాళ్ళ మీద రుద్దుతూ ఉంటారు. ఇలాంటి తల్లిదండ్రులు బంధ స్థితిలో ఉన్నవారే గాని ముక్త స్థితిలో లేనట్టు. అడ్డాలలో ఉన్నప్పుడే బిడ్డను కానీ గడ్డాలు వచ్చినప్పుడు బిడ్డడు కాడు. కనుక ఎదిగిన పిల్లలను వారి వారి ఇష్టాలకు వదిలేయడమే ముక్త స్థితి. నా ఇష్ట ప్రకారం అందరూ మాట్లాడాలి, అందరూ వినాలి, అందరూ జీవించాలి అంటే అది రజోగుణం యొక్క లక్షణం, అది రజోగుణ దోషం. ఇకపోతే సాత్విక గుణ దోషం అంటే మనం జాలిపడి వారు చేయవలసిన పనులను వారికి బదులు మనం చేస్తుంటాం. ఇది సాత్విక గుణ దోషం.
ఇకపోతే వాళ్ళు ఏదన్నా చెడు పనులు చేస్తుంటే ఎదిరించకుండా ఉంటాం, మనకెందుకులే అని చెప్పేసి. ఇవన్నీ కూడా సాత్విక గుణ దోషాలు. ఇక్కడ గుణ.
ఓకే.